ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మొదటి పూజ వినాయకుడికి ఎందుకు చేస్తూ ఉంటారు? అదే మన వీడియోలో తెలుసుకుందాం. మనం ఏ పని చేయాలన్నా మొదటగా విఘ్నాలను తొలగించే వినాయకుడిని పూజిస్తాం. అలా పూజిస్తే చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు రావని నమ్ముతాం. అటువంటి నమ్మకంతోనే ముందుగా చేస్తాం. vinayaka chaviti పండుగని దేశమంతా కుల మతాలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో చవితి రోజు ఈ పండుగ వస్తుంది. vinayaka chaviti రోజు పూజ చేసుకుంటే సంవత్సరం అంతా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆనందంగా ఉంటారని నమ్మకం. ఆదిదేవుడిగా అభివర్ణించి వినాయకుడి పూజ తరువాతే మనం ఈ పని అయినా ప్రారంభిస్తాం. లేకుంటే ఆ పని సక్రమంగా పూర్తి కాదని, మన కోరిక నెరవేరదని నమ్ముతాం. వినాయకునికి నమస్కరించినట్లయితే ఎలాంటి ఆటంకాలు ఎదురుకాకుండా పనులు జరుగుతాయి. అందుకే గణేశుడిని విఘ్నాధిపతి అని అంటారు. ఎలాంటి శుభ కార్యక్రమాలు ప్రారంభించినా ముందుగా వినాయకుడి పూజతోనే ప్రారంభిస్తారు. ఇతర దేవుళ్లను ఆరాధించేవారు కూడా వినాయకుని విగ్రహాన్ని తమ పూజా మందిరంలో తప్పకుండా పెట్టుకుంటారు. అందరూ ఇంత భక్తి శ్రద్ధలతో పూజించే వినాయకుడికి ఒక దంతం సగం వరకు విరిగి ఉంటుంది. ఎందువల్ల ఆ దంతం విరిగింది? అసలు వినాయకుడిని విఘ్నాధిపతి అని ఎందుకు పిలుస్తారు? వినాయకుడి దంతం విరిగి ఉండటానికి విఘ్నాధిపతిగా మొదట పూజించడానికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. షణ్ముఖుడు స్త్రీ పురుష లక్షణాలను చాటి చెప్పే గ్రంథం ప్రారంభించాడట. అందులో ప్రస్తావించిన పురుష లక్షణాలు ఏవి తనలో లేవు అనిపించిందట గణపయ్యకు. దాంతో కోపం వచ్చి ఆ గ్రంథం పూర్తవకుండా విఘ్నం కలిగించాడట. షణ్ముఖుడేం సామాన్యుడా, కోపద్రిక్తుడై గణపతి దంతాన్ని విరగ్గొట్టాడని పురాణాలు చెబుతున్నాయి. అది సంగతి. గణపయ్య దంతం సగమే ఉండటానికి కారణం కూడా అదేనట. మొత్తానికి అప్పటి నుంచి ఏదైనా పని మొదలుపెట్టే ముందు అది మధ్యలో ఆగిపోకుండా గణపయ్యను ప్రసన్నం చేసుకోవడం మనకు ఆనవాయితీగా మారింది. సో ఫ్రెండ్స్, మరి ముందుగానే మనం వినాయకుడిని మొదటి పూజ చేయడం వల్ల మనకు విఘ్నాలు అనేవి రాకుండా ఉంటాయని పెద్దలు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks.